ఒసేయ్ సాంగ్ వేసుకోవే.
ఏ పాట పెట్టనే?
డీజే పెట్టవే.
డీజే బోల్తేరా బాబు.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు.
అరే డీజే ఎటు పోయావురా?
I'm late girls, but I'm DJ DJ DJ.
Take this, follow us.
ఒసేయ్ వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వెజిటేబుల్స్ కొనుక్కుందామా?
ఒసే మనం వెజిటేబుల్స్ తినకూడదే, we are dancers. Vegetables తింటే మనం డాన్స్ ఆడలేం. నాన్ వెజ్ తింటే మనం డాన్స్ ఆడగలుగుతాం. Non veg is a best. మనం నాన్ వెజ్ తినాలే, స్టూపిడ్ వెజిటేబుల్స్.
ఏ గర్ల్స్, రోడ్డు మీద డాన్స్ చేస్తున్నారేంటి? ఇది రోడ్డు.
నీకెందుకయ్యా, మేము రోడ్డు మీద డాన్స్ చేస్తాం, ఆకాశం మీద డాన్స్ చేస్తాం, అంత కావాల్సి వస్తే భూమికి ఆకాశానికి మధ్యలో డాన్స్ చేస్తాం, సముద్రంలో చేస్తాం, గోదావరిలో చేస్తాం, అంత కావాల్సి వస్తే నీ సైకిల్ మీద కూడా డాన్స్ చేస్తాం. ఎలా ఉంది మా డాన్స్?
ఎలా ఉంది మా డాన్స్?
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది మీ డ్యాన్స్. నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతా.
500 ఇచ్చి కదులు బాబు.
500 ఇచ్చి కదులు బాబు.
500 మీకు ఎందుకు ఇవ్వాలి నేను?
ఎందుకా? ఇది పూజా డే, ఇది ఖతర్నాక్ కైఫ్. ఫ్యూచర్లో మేము ముగ్గురం కాబోయే హీరోయిన్స్. ముగ్గురు హీరోయిన్స్ నీ ముందు డాన్స్ చేశారు. 500 ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మేము ఫ్యూచర్లో కోట్లు సంపాదించే హీరోయిన్.
నా దగ్గర 500 లేవమ్మా, 100 రూపాయలు ఉన్నాయి.
సరే కానీ ఆ 100 రూపాయలు ఇచ్చి ఇక్కడి నుంచి పో.
మళ్ళీ వచ్చారేంటమ్మా?
100 రూపాయలు ఉన్నాయని బాధపడకు, ఫ్యూచర్లో మేము స్టార్ హీరోయిన్స్ అవుతాం.
నీకు బెంజ్ కార్ గిఫ్ట్గా ఇస్తాం.
ఈ డొక్కులో సైకిల్ తీసి పక్కన పడే.
బాయ్.
గర్ల్స్ పెట్టుకుంటే మన పని అయిపోయినట్టే.